ఫౌండేషన్ మరియు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీన భవనీపురం ఎన్డిఏ కార్యాలయంలో జాబ్ మేళా నిర్వహించనున్నారు ఈ మేళాలో టెక్ మహింద్ర అరవిందో ఫార్మా రిలయన్స్ జియో వినాయక బ్యాంక్ అపోలో ఫార్మసీ వంటి సంస్థలు పాల్గొనున్నాయి వీటి ద్వారా మూడు మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు అందించనున్నారు మరిన్ని వివరాలకు కాల్ సెవెన్ ఇప్పుడు ఇందాక సిపి గారు చెప్పారు దగ్గర దగ్గర పర్ డే మాకు తెలిసి ఒక ఫైవ్ టు సిక్స్ కేసెస్ వస్తాయండి అంటే ఒక విజయవాడ పరిధిలో అటువంటిది స్టేట్ లెవెల్లో ఎన్నో వస్తాయో ఒకసారి ఆలోచన చేసుకోవాలి ముఖ్యంగా ఈ పిల్లలందరూ కూడా చదువుకునేటప్పుడు ఐదు వేలు పదివేలు అవసరమయ్యి ఈ లోన్ యాప్స్లోకి వెళ్తారు ఈ లోన్ యాప్స్లోకి వెళ్ళి వాళ్ళు తీసుకొని ఒక చిన్న ఇన్స్టంట్ ఇన్స్టెంట్ డబ్బులు అంటారు మాకు వస్తుంటాయి మెసేజ్లు నాకు మొన్న ఎవడో పెట్టాడు యాభై లక్షలు ఇన్స్టెంట్ లోన్ మీకు శాంక్షన్ చేశానని అంటే వాళ్ళు ఇన్స్టెంట్ లోన్స్ అని చెప్పి మీ దగ్గర నుంచి మీరు ఏం చేస్తారు డబ్బులు ఉండవు అమ్మ వాళ్ళని అడగాలంటే భయమో లేకపోతే అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదో అనే బాధో ఏంటో వాట్ ఎవర్ ఇట్ మేబీ మనం ఈజీగా కట్టేద్దాంలే తర్వాత అని ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఎక్కువ కూడా కాదు మీరు తీసుకునేది ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ అలాంటిది కూడా తిరిగి రీపేమెంట్ విషయంలో మీరు కడుతూనే ఉంటారు కానీ ఆ డబ్బులు మాత్రం దేరు ఆ పదివేలకి ముప్పై వేలు కడతారు నలభై వేలు కడతారు కానీ ఆ అప్పు మాత్రం డెఫినెట్ గా వాళ్ళు ఏం చేస్తారంటే ఈవెన్ ఒక క్లిక్ నిన్న మా వాళ్ళు చూపిస్తే నిజంగా ఆచర్యపించింది ఒక క్లిక్ మీ కాంటాక్ట్స్ అన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి మీ తాలూకా పే పేరెంట్స్కో మీ తాలూకా కో వాళ్ళందరికీ కూడా మీ ఫొటోస్ మాఫ్ చేసి పెడతామని చెప్పి ఒక బీటెక్ స్టూడెంట్ ఒక అమ్మాయి నా దగ్గరికి ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది వైజాగ్లో లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఇదే సిచ్యువేషన్ అంటే మేము ఎందుకు చెప్తామంటే వాళ్ళు అలా బెదిరించి మేము మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవటం కానీ మీ పేరెంట్స్ని బెదిరించి ఆ డబ్బులు తీసుకోవడం కానీ ఇదొక క్రైమ్ విపరీతంగా పెరిగింది ఇలాంటివనే కాకుండా హనీ ట్రాప్స్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి రోజు రోజుకి టెక్నాలజీ పెరుగుతోంది నేనేమంటానంటే ఈ రోజు ఒక మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక మంచి ఇనిషియేషన్ తీసుకున్నారు ఈ ఇనీషియేషన్ అనేది ఏదో మనం కూర్చొని ఒక అవేర్నెస్ క్రియేట్ చేశాము ఒక యాప్ క్రియేట్ చేసాము మనది కాకుండా ఒక వాక్ మనం పెట్టామనేది కాకుండా వాట్ ఎవరి మనం ఇప్పుడు సైబర్ సోల్జర్స్ అనేది మనం రెడీ చేసుకుంటున్నాము ఈ సైబర్ సోల్జర్స్ లో అవేర్నెస్ పెరగాలి అట్ ద సేమ్ టైం మన దగ్గర కూడా టెక్నికల్ సపోర్ట్ కూడా పెరగాలి ఎందుకంటే ఈరోజు మొత్తం స్టేట్ లెవెల్లో సైబర్ పోలీస్ స్టేషన్స్ అయితే డిస్ట్రిక్ట్ కి ఒకటి ఉంది ఆ డిస్టిక్ ఒకటి ఉన్న సైబర్ పోలీస్ స్టేషన్స్ లో ఒక సిఐ క్యాడర్ మాత్రమే ఒక ఆఫీసర్ వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ ని మనం పెట్టుకున్నాం కానీ సైబర్ సెల్ అనేది నాకు తెలిసి ఒక మూడు దగ్గర మూడు దగ్గర నాలుగు దగ్గర కొంచెం యాక్టివేట్ లో ఉంది బట్ నేనేమంటానంటే ప్రతి జిల్లాలోని కూడా ఈ సైబర్ సెల్ ఓపెన్ చేయాలి సైబర్ సెల్ యాక్టివేట్లోకి రావాలి ఈ సైబర్ సెల్ కి సంబంధించి సైబర్ పోలీస్ స్టేషన్లో కూడా మనందరం కూడా ఒక అఫీషియల్గా టెక్నికల్గా సపోర్ట్ చేసే ఒక టీమ్ ని రెడీ చేసుకొని ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్ మనం అనుకోవచ్చు రోజు రోజుకి క్రైమ్ పెరుగుతుందంటే ఈ సైబర్ క్రైమ్స్లోని ఉన్న వ్యవహారంలోని గాంజా కూడా డ్రగ్స్ కూడా విపరీతంగా పెరుగుతున్నాయి అంటే ఓవరాల్గా చెప్పాలంటే మన ఫ్యూచర్ని మనమే చేతులతో నిలిపేసుకునేటట్టుగా చేసే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది ఎవడో మనల్ని చెడగొట్టక్కర్లే మన ఫోనే మనల్ని చెడగొడతాంది ఈరోజు మనం యూజ్ చేసే యాపే మనల్ని చెడగొడుతుంది ఈరోజు మన భవిష్యత్తుని ఎవడో పాడు చేయక్కర్లే ఈరోజు మనకి మనమే పాడు చేసుకునే టూల్స్ అన్నీ కూడా మన మొబైల్లో ఉన్నాయి అన్నెసరీ క్లిక్స్ ఇందాకెవరో అక్కడ పెట్టారు థింక్ వన్స్ క్లిక్ వన్స్ అని చెప్పి అంటే ఒకసారి అదొకటి నెక్స్ట్ బ్రేక్ ద సైలెన్స్ ముందు సైలెన్స్ బ్రేక్ చేయండి చాలామంది ఆడపిల్లలు ముఖ్యంగా పిల్లలు కూడా ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో పేరెంట్స్ మన రిలేటివ్స్కి తెలిస్తే ఏమవుతుందో ఫ్రెండ్స్కి తెలిస్తే ఏమవుతుందో కొంతమంది నా దగ్గరికి వస్తే డాక్టర్స్ లాయర్స్ ఐఏఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్లే మేడం మా పేర్లు బయటకు చెప్పకండి నో నేనేమంటానంటే కొంచెం ఓపెన్ అవ్వాలి ఎస్ నేను ఇలా అనేది బయటకు తెలిస్తే పది మంది ఆటోమేటిక్గా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది వాళ్ళు కూడా ఒక అలర్ట్నెస్ వస్తుంది సో మేమేమంటామంటే ఈరోజు మన డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా కంపల్సరీగా సపోర్ట్ చేయాలి డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ చేయాలి వాళ్ళకి కావాల్సింది ఇందాకే అన్నారు వాళ్ళకి సెంట్రల్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ టీం కాదండి ఒక స్టేట్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ టీం ఏర్పాటు చేయాలండి దానికి దిశగా ముందుకెళ్ళాలి మేడం అని చెప్పారు డెఫినెట్గా ఆ విషయంలో మనందరూ మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం గవర్నమెంట్ పరంగా మీకు సపోర్ట్ చేస్తాం ఎట్టి పరిస్థితుల్లోని ఇప్పుడు వరకు అయింది ఒక ఎత్తు అయితే ఇదే అంటే అది ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ మనం అయిపోయిన తర్వాత ఆ డబ్బులు ఎలా తీసుకురావాలి అనే దాని మీద కన్నా అవ్వకుండా చూసుకునేటప్పుడే మనం ఒక సక్సెస్ఫుల్గా స్టోరీస్ మనం రన్ చేయాలి ద సేమ్ టైం నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోరుకునేది ఏంటంటే పిల్లలు ఎక్కువగా యూజ్ చేసే యూట్యూబ్స్లో కానీ ఇన్స్టాస్లో కానీ చిన్న చిన్న ఒక మనకి ప్రోగ్రామ్ అవేర్నెస్ అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి ఆ టైంలో వాళ్ళకి అవేర్నెస్ కానీ ఈ సినిమా హాల్స్లోని థియేటర్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక్కొక్క ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వీడియోస్ కానీ చేయటం కానీ ఇవన్నీ చేయడం ద్వారా ఓవరాల్గా మనం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం అవుతుంది